Welcome to VIBHA meditation vibes. ఈరోజు మనం శూన్యం అంటే ఏంటి, మరి ధ్యానం చేస్తున్నప్పుడు ఆ శూన్య స్థితిని అనుభూతి చెందాలి. ఆ శూన్యం గురించి మనం ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ మెడిటేషన్ అనగానే ఒక ఆలోచన రహిత స్థితి, ఆలోచన లేని థాట్లెస్ స్టేజ్ అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మనం కూడా ఆ ప్రయత్నం చేస్తూ ఉంటారు ధ్యాన సాధన చేసే వాళ్ళందరూ కూడా ఆలోచన లేని స్థితిని రీచ్ అవుతూ ఉండాలనేసి. ఫస్ట్ ధ్యానం అనగానే మనం ఒక బౌండరీ పెట్టుకుంటాం, ఒక టైం లైన్ పెట్టుకుంటాం. నేను ఈరోజు ఒక గంట ధ్యానం చేస్తాను, లేకపోతే ఒక 3 గంటలు ధ్యానం చేశాను, 4 గంటలు ధ్యానం చేశాను అని చాలామంది చెప్తూ ఉంటారు. అసలు ఎక్స్పెక్టేషనే లేకుండా కూర్చున్నప్పుడు ధ్యానంలో అది నిజమైన ధ్యానం అవుతుంది. మీరు ధ్యానంలో కూర్చునే ముందే నేను ఇంతసేపు చేస్తాను, అంతసేపు చేస్తాను, లేకపోతే ధ్యానం ఒక పనిలాగా దానికి ఒక టైం బౌండరీ అనేది ఒకటి వేసినప్పుడు మరి దాన్ని మీరు శూన్యతలోకి ఎలా ఎంటర్ అవుతారండి? శూన్యం అంటేనే బౌండరీ లెస్, మనం జడ్జి చేయలేనిది, దానికి ఆది అంతం లేనిది అంటారు మరి శూన్యతని. శూన్యత అనేది అంతులేనిది. ఒక టైం బౌండరీ, ఒక స్పేసు, ఇవన్నీ మనము పెట్టుకుంటున్నప్పుడు దాని శూన్యత అని ఎలా అంటారు? మరి ఆ శూన్యంలోకి మీరు ఎలా ప్రయాణం చేయగలుగుతున్నారు? దాన్ని మెడిటేషన్ అని ఎలా అనుకోగలుగుతున్నారు? ఆ ప్రక్రియలాగా చేస్తున్నాం మనం, అంతేగాని ప్యూర్గా మనం చేస్తుంది మెడిటేషన్ కాదు. అంటే ఎప్పుడైతే నిజంగా మనం శూన్యతలోకి ఎంటర్ అయినప్పుడు మన మనసు అనేది అసలు అక్కడ ఉండదు. నీ మనసు లేని క్షణం అనేది ఉన్నప్పుడు మరి నీకు టైం ఎలా తెలుస్తుంది? టైం తెలీదు, స్పేస్ తెలీదు, లేకపోతే నాకు ఈ అనుభవం రావాలి, నేను ఎనర్జీ ఫీల్ అవుతున్నాను, ఇదేమీ ఉండదు అక్కడ. అలాంటి స్థితిని శూన్యత అంటారు. మరి ఇక్కడ ఎరుక అని ఎందుకన్నారు మరి శూన్యతని, మరి అవేర్నెస్ని అంటే? ఎరుక అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మీద నీకు ఎరుక. ఆలోచనల్ని కట్ చేస్తూ ఆలోచన రహిత స్థితికి వెళ్ళాలి అన్నప్పుడు ఖచ్చితంగా మనిషి అన్నవాడికి కూర్చోగానే ఆలోచనలు వస్తూ ఉంటాయి. అది చాలా సహజమైన స్థితి. ఆ ఆలోచన నీది కాదు, నువ్వు కాదు. ఆ అనవసరమైన దాన్ని నువ్వు ఎప్పుడైతే త్యజిస్తావో, అంటే వదిలివేస్తావో, అప్పుడు ఆ శూన్యంలోకి ఎంటర్ అవ్వగలుగుతాం. అందుకని ఆలోచన రహిత స్థితి అన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అవసరం లేనివి, నీ పనికిరాని ఆలోచనల్ని ఎప్పుడైతే నువ్వు అక్కడ వదిలివేసి ముందుకెళ్తావో, నువ్వు ధ్యానంలో కానీ నువ్వు ఎంటర్ అవ్వగలుగుతావు. ఆ ఆలోచననే పట్టుకొని కూర్చున్నప్పుడు ఆలోచన ప్రవాహంలో మన మనసు కొట్టుకొని పోతూ ఉంటుంది. మరి అలా మనసు లేని స్థితిని అంటే ఇక్కడ కంప్లీట్గా మనసు ఈ చావు పుట్టుకలకి అతీతంగా, అంటే ఆ మనసు అనేది నిరంతరం ప్రతి క్షణం కూడా మరణిస్తూ మళ్ళా జీవిస్తూ, అంటే మళ్ళీ ఇంకో ఆలోచన రాగానే మనసు నిద్రలేస్తుంది. అంటే అలాంటప్పుడు ఆ మనసు లేని స్థితిని, ఆ మనసును దాటి వెళ్ళే స్థితిని శూన్యం అంటారు. అంటే ఆ శూన్యంలో ఆ మనసు కూడా భౌతికపరమైన అనుభూతులు కానీ, నీ మానసికమైన అనుభూతులు కానీ, నీ ఎమోషన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఆ శూన్యంలో కలిసిపోతాయి. ఆ శూన్యతే నువ్వు అవుతావు, నువ్వే ఆ శూన్యం అవుతాము. మరి నిజంగా మనం అలాంటి స్టేజ్కి వెళ్ళగలిగినప్పుడు అది ధ్యానం అవుతుంది. అంటే ఆ ముందు చేసే ప్రక్రియ అంతా కూడా ఒక టైంకి కూర్చోవడము, టైంకి కూర్చొని ధ్యానం చేయడము, ధ్యానానికి సన్నద్ధం అవడము మనము, ఇదంతా కూడా ప్రాసెస్. అంటే మీరు సాధన చేయడానికి రెడీ అవుతున్నారు అనమాట. అదొక ప్రాక్టీస్ లాగా చేస్తున్నాం అంతే. ఓషో చెప్పినట్టు ధ్యానం అనేది ఏదో ఒక గంటనో అరగంటనో లేకపోతే 2-3 గంటలు చేసేది కాదు. మీ జీవితంలో ప్రతి ఒక్క క్షణం నిరంతరం మీరు ఏది చేస్తున్నా కూడా దాన్ని ధ్యానంలానే ఫీల్ అవ్వండి. మీరు పని చేస్తుంటే పనిని ధ్యానంలా ఫీల్ అవ్వండి అంటారు ఓషో. మరి అలానే అక్కడ మీరు ఒక ప్రకృతిలో అన్నీ ఎలా ఉన్నాయి, ఒక చెట్టు చేమ అన్నీ నిరంతరం, భూమి, ఆకాశం, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ కూడా వాటి వాటి స్థితిలో సహజంగా ఉన్నాయి. మన శ్వాస కూడా సహజంగానే ఉంది, అసహజంగా ఏదీ లేదు ఇక్కడ. ఎలా అయితే మీరు ఆ సహజ స్థితిలో ఉంటామో, మనం ఉన్నాము, ఇలా ఎగ్జిస్ట్ అయి ఉన్నాము, సహజమైన స్థితిలో ఉన్నప్పుడు మాత్రం మనం ధ్యానంలోకి, మనం ధ్యానం చేస్తున్న అనుభూతిని, ఎనర్జీని ఫీల్ అవ్వగలుగుతాం. ఓకే.